హలో నమస్తే, నేను journalist ynr. బీహార్లో యుద్ధం జరుగుతోంది. బీహార్లో కొద్ది నెలల్లో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. శాసనసభ ఎన్నికల కంటే ముందే యుద్ధం జరుగుతోంది. ఆ రాష్ట్రంలోని ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి యుద్ధం చేస్తున్నాయి ఎన్నికల కమిషన్ మీద. ప్రతిపక్ష పార్టీలు ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ పైన యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, క్లియర్గా కనపడుతోంది ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యానికి ఒక శత్రువుగా కనపడుతోంది. బీహార్ ఎన్నికల సందర్భంగా చాలా క్లియర్గా అర్థమవుతోంది, ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ బీహార్ రాష్ట్రంలో ప్రతిపక్షాలపైన కుట్ర చేస్తోంది అని. ఈ మాట చాలా కాన్షియస్గా చెప్తున్నాను. ఎన్నికల కమిషన్ బీహార్లో ప్రతిపక్షాలపైన కుట్ర చేస్తుంది అనే తరహా ఇంప్రెషన్ కనపడుతోంది. ఏంటి బీహార్లో జరుగుతోంది? బీహార్లో గొడవ ఏంటి? ఇటీవల ఎలక్షన్ కమిషన్కి రాహుల్ గాంధీ ఓ సుదీర్ఘ లేఖ రాశారు, మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఏం జరిగిందో అనేది. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి రాహుల్ గాంధీ రాసిన లేఖ కవిత్వం కాదు, అక్కడున్న ఫ్యాక్ట్స్, అక్కడున్న నంబర్స్, ఆ నంబర్స్ని కోట్ చేస్తూ ఆ నంబర్స్ ఆధారంగా ఎలక్షన్ కమిషన్కి లాజికల్గా ఒక లేఖ రాస్తే Election Commission నుంచి సరైన స్పందన ఈ క్షణానికి లేదు. పైగా Election Commission పదే పదే రాజకీయపరమైన విమర్శలు రాజకీయ పార్టీలపైన చేస్తూ వస్తుంది. Very unfortunate. So ప్రస్తుతం బీహార్లో ఏం జరుగుతుంది? ప్రస్తుతం బీహార్లో ఏం జరుగుతుంది అంటే, జూన్ 24న ఎన్నికల కమిషన్ ఎన్నికల ఓటర్ల జాబితా సవరణకు సంబంధించిన శ్రీకారం చుట్టింది. నెల రోజుల్లో బీహార్లో ఉన్న మొత్తం దాదాపు 7,90,00,000 మంది ఓటర్ల లిస్ట్ని రివిజన్ చేయాలి అని కోరుతోంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తోంది. సో అంటే మొత్తం బీహార్ రాష్ట్రంలో ఉన్న మొత్తం అందరూ ఓటర్లు సరైన వాళ్ళ కాదా అని తేల్చాలని ఒక నిర్ణయం తీసుకుంది ఎన్నికల కమిషన్. ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అంటే, 2003లో జరిగిన ఓటర్ల జాబితా సవరణ లోపభూయిష్టంగా జరిగింది కాబట్టి ఇప్పుడు దాన్ని మనం సవరణ చేయాలి అని Election Commission చెప్తోంది. 2003 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి. అంటే ఈ 5 సార్లు జరిగిన లోక్సభ ఎన్నికలు లోపభూయిష్టంగానే జరిగినట్లు Election Commission భావిస్తోందా? ఈ 5 సార్లు జరిగిన ఎన్నికల్లో 3 సార్లు బీహార్లో మోదీ ప్రభుత్వానికి ఎక్కువగా పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. అంటే అక్కడ పార్లమెంట్ స్థానాలు మోదీ ప్రభుత్వం గెలవడం వెనుక లోపభూయిష్టమైన ఓటర్ల జాబితా ఉందా? Election Commission ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. సో 2003లో అవకతవకలు జరిగాయి, 2003లో లోపభూయిష్టమైన జాబితా ఉందని ఎలక్షన్ కమిషన్కి నిన్న మొన్న ఎందుకు జరిగింది? ఎన్నికలకు 2-3 నెలల ముందు మాత్రమే ఎందుకు తెలిసింది? పైగా జనరల్గా ఓటర్ల జాబితా సవరణకు సంబంధించి మొత్తం అంతా రివిజన్ చేసి తెలుసుకోవాలంటే సమయం పడుతుంది, కనీసం ఒక ఏడాదో 2 ఏళ్ళు సమయం పడుతుంది. 7,90,00,000 మంది ఓటర్ల జాబితా సవరణ చేయాలంటే కనీసం ఒక ఏడాది 2 ఏళ్ళు సమయం పడుతుంది. ఆ జనాభా చిన్న జనాభా కాదు, ఒక దేశానికి ఉన్నంత జనాభా. బీహార్ జనాభాతో బీహార్ అంత జనాభా ఉన్న దేశాలు, అందుకంటే చిన్న తక్కువ జనాభా ఉన్న దేశాలు కొన్ని వందలు ప్రపంచంలో ఉన్నాయి. సో ఆ స్థాయిలో జనాభాకు సంబంధించిన వెరిఫికేషన్ జరగడానికి నెల రోజుల సమయం ఎలా సరిపోతుంది? జూన్ 24 నుంచి జూలై 24 లోపు మొత్తం ఈ సవరణ అంతా పూర్తి అవ్వాలనేది Election Commission పెట్టుకున్న మ్యాండేట్.
ఈ నెల రోజుల్లో 10 రోజుల సమయాన్ని ఎవరైతే బూత్ లెవెల్ ఆఫీసర్స్, సవరణ చేయాల్సిన ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకు శిక్షణ ఇవ్వడానికి, వాళ్ళకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వడానికి, ఆ పత్రాలు ఇవ్వడానికి తీసుకుంది. అంటే 20 రోజుల్లో మొత్తం 7,90,00,000 మంది ఓటర్లకు సంబంధించిన వెరిఫికేషన్ని పూర్తి చేయాలని Election Commission చెప్తోంది. ఏమైనా సాధ్యమయ్యే పనేనా ఇది? బీహార్ లాంటి తక్కువ అక్షరాస్యత ఉన్న రాష్ట్రంలో 20 రోజుల్లో మొత్తం అందరికి సంబంధించిన ఓటర్ల జాబితాని వెరిఫికేషన్ చేయడం సాధ్యమవుతుందా? ఇక్కడ Election Commission పైన మరొక అనుమానం ఎందుకు కలుగుతోంది అంటే, బీహార్లో ఈ ఏడాది ఎన్నికలు ఉన్నాయని తెలిసి గత లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత గత ఏప్రిల్ 2024 ఏప్రిల్లో మొత్తం పార్లమెంట్ ఎన్నికలు దేశంలో ముగిసిన తర్వాత 2024 జూన్లో ఎన్నికల కమిషన్ బీహార్కి ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఓటర్ల జాబితాలో ఓట్ల చేర్పించడాలు, లేకపోతే మరణించిన వాళ్ళు మిగతా వాళ్ళకి సంబంధించిన ఓట్లు తొలగించడానికి సంబంధించిన ప్రక్రియని చేపట్టింది. సో ఆ ప్రక్రియలో భాగంగా 2024 జూన్ నుంచి మొన్నటి వరకు, మొన్న జనవరి వరకు ఆ ప్రక్రియ పూర్తయింది, జాబితా రెడీ అయిపోయింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి మీరు రెడీ చేసిన జాబితా పూర్తయిపోయింది. పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు సడన్గా జూన్లో మళ్ళీ మొత్తం రివిజన్ చేస్తామని ఎందుకు ఆలోచన చేస్తున్నారు అంటే కుట్ర ఉంది. మీరే ఆల్రెడీ చేసిన ఒక ప్రక్రియని మీరు ఇప్పుడు నమ్మలేకపోతున్నారు. కొంతమంది ఓట్లను తొలగించడానికి సంబంధించిన ప్రయత్నం జరుగుతోంది అని ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది కదా. పైగా ఈ దేశంలో ఇప్పటివరకు ఎక్కడా జరగని ప్రక్రియని కేవలం బీహార్ ఎన్నికల సందర్భంగా తీసుకొచ్చి ఇంత షార్ట్ టైంలో ఆల్రెడీ మీరు చేసిన ప్రక్రియని మళ్ళీ మార్చాలనే ఆలోచన ఎందుకు చేస్తున్నారు? అంటే చాలామంది విదేశీయులకు సంబంధించిన ఓట్లు ఉన్నాయంట, చాలామంది అక్కడి నుంచి వలస వెళ్ళారు వాళ్ళకి సంబంధించిన ఓట్లు ఉన్నాయంట, చాలామంది యువతకు సంబంధించిన ఓట్లు జాయిన్ చేయించేది ఏదో ఉన్నాయంట. ఇవన్నీ చెప్తుంది ఎన్నికల కమిషన్. ఇది మాత్రమే కాదు, కాస్త జాగ్రత్తగా వినండి. ఎన్నికల కమిషన్ బీహార్లో ఎన్నికలని ఏ స్థాయిలో అపహాస్యం పాలు చేయాలనుకుంటుందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక కీలకమైన విషయం చెప్పబోతున్నా. ఓటర్ల జాబితాలో ఉన్న మీ పేరు సరైందో కాదో తేల్చుకోవాలంటే ప్రతి ఓటరు కూడా ఓ 11 రకాల ఐడెంటిఫికేషన్ సర్టిఫికెట్స్ 11 ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుంది. 11 రకాల లిస్ట్ ఇచ్చారు. అందులో ఆ లిస్టులో ఉన్న డీటెయిల్స్ని చెక్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్తున్న బూత్ లెవెల్ ఆఫీసరు ఆయనకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్సు, పాస్పోర్టు, ఇంకేదో ఇంకేదో 11 రకాలు ఇచ్చారు. ఆ 11 రకాలవి ఉన్నాయా లేదో చూసిన తర్వాత దాంట్లో వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఆయన ఓటు ఉండాలా ఉంచాలా లేదా అనేది బూత్ లెవెల్ ఆఫీసర్ డెసిషన్ తీసుకుంటాడు. ఈ 11 రకాలకు సంబంధించిన ఐడెంటిఫికేషన్ దేనికైతే ఏదైతే ఐడెంటిఫికేషన్ ఉంటుందో దాంట్లో ఆధార్ కార్డు లేదు, దాంట్లో రేషన్ కార్డు లేదు. సో నేను ఈ రాష్ట్రానికి సంబంధించిన ఓటర్ని అని చెప్పుకోవడానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డుగా ఆధార్ కార్డు పనికిరాదంట, రేషన్ కార్డు పనికిరాదంట. ఈ దేశంలో ఎవరికైనా ఐడెంటిటీ కార్డు చూపించమంటే ఫస్ట్ మనం చూపించేది ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు కదా.
ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సింది అంటే దేశవ్యాప్తంగా దశాబ్ద కాలంగా మనం ఓ పెద్ద డ్రైవ్ చేసి ఆధార్ని అన్నిటికీ వాడుతున్నాం కదా. ఎందుకు ఆధార్ కార్డు బీహార్లో ఓటర్ల జాబితాలో పేరు నమోదుకు సంబంధించిన అంశానికి పనికి రాకుండా పోయింది? ఈవెన్ రేషన్ కార్డు, బీహార్ లాంటి అత్యంత వెనకబడిన రాష్ట్రాల్లో రేషన్ కార్డు దారులు ఎక్కువగా ఉంటారు. సో రేషన్ కార్డు ఎందుకు ఐడెంటిఫికేషన్గా లేకుండా పోయింది? ఈ రెండింటిని ఎందుకు లేకుండా చేశారు? దీనికి Election Commission దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి? ఈ అంశంపైన ప్రతిపక్షాలంతా గొడవ చేసిన తర్వాత, ఆందోళన చేసిన తర్వాత ఎవరైనా కావాలంటే వీటిని కూడా చూపించవచ్చు. ఈ రెండింటిని చూపించిన సందర్భంలో వీరిండిటికి ఈ రెండు గుర్తింపు కార్డుల పైన సాటిస్ఫై అయ్యి మీ ఓటు ఉంచాలో లేదో నిర్ణయం తీసుకునే అధికారం బూత్ లెవెల్ ఆఫీసర్కి ఉంటుంది అని చెప్తున్నారు. ఇది ఎక్కడిది? బూత్ లెవెల్ ఆఫీసర్ ఎవరు డిసైడ్ చేయడానికి ఓటు ఉంచాలా లేదా అని ఆధార్ కార్డు చూసిన తర్వాత కూడా, రేషన్ కార్డు చూసిన తర్వాత కూడా ఆ 11 రకాల గుర్తింపు కార్డులు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎందుకు లేదు అనే దానికి ఆన్సర్ ఏంటి Election Commission దగ్గర? సో వీటికి ఆన్సర్ లేదు. Election Commission ఈ రకంగా ఈ తరహాలో రకరకాలుగా అడ్డంకులు కల్పించడం ద్వారా వ్యాలిడ్ ఓటర్స్ని జాబితాలో లేకుండా చేయడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తోంది అనే ఒక ఆరోపణ చేస్తే Election Commission దగ్గర ఆన్సర్ లేదు. ఎన్నికలకు ముందే ప్రతిపక్షాలని ఓడించే కుట్ర రాజకీయ పార్టీల కంటే ఎక్కువ ఎన్నికల కమిషన్ చేయడం ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, అత్యంత ప్రమాదం. ఈ అంశంపైనే బీహార్లో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు బంద్కు పిలుపునిచ్చాయి, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా అక్కడ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎన్నికల కమిషన్ సభ్యుల నియామకానికి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత ఎన్నికలు జరిగిన రోజున్న ఇన్ఫర్మేషన్ని, వెబ్కాస్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ని, సీసీ ఫుటేజ్ ఇన్ఫర్మేషన్ని 15 రోజుల్లోపు ట్యాంపర్ చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం కావచ్చు, జాబితాలో అవకతవకలకు సంబంధించి ఇంటెన్షనల్గా Election Commission రాంగ్ వేలో వెళ్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కావచ్చు, ఇవన్నీ కూడా బీహార్ ఎన్నికలపైన రకరకాల అనుమానాలకు దారితీస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రాజకీయ పార్టీలు బీహార్లో ప్రత్యర్థి పార్టీలపైన కంటే ఎన్నికల కమిషన్ పైన యుద్ధం చేయాల్సి వస్తుంది. సో ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే తీరులో కాకుండా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించే ప్రయత్నం చేయాలి. కనీసం పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తున్నామనే ఇంప్రెషన్ అనే ఇవ్వాలి. మీరు చేస్తున్న పని చూస్తే పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తున్నాయని మనకు మనం ఆన్సర్ చెప్పుకుని మనకు మనం సాటిస్ఫై అయ్యే పరిస్థితి కూడా లేదు. ఓపెన్గానే కనపడుతుంది వైలేషన్స్, ఓపెన్గానే కనపడుతుంది రాంగ్ ఇంటెన్షన్. కాబట్టి కోర్టులు ఇప్పటికే ఈ అంశంపైన రకరకాల రాజకీయ పార్టీలు, కొంతమంది ఎన్జిఓస్ సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. కోర్టు డైరెక్షన్ ఎలా ఉంటుంది, దీన్ని ఆపుతుందా లేదా చూడాల్సి ఉంది.